తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ప్రతిదీ కోల్పోయి కట్టుబట్టల మీద ఈ స్కూల్కి వచ్చిర్రు. ఈ స్కూల్ కనుక షెల్టర్ ఇవ్వకుంటే వీళ్ళ బతుకులు ఆగమైపో. కాబట్టి G+1, G+2 ఇల్లు ఎక్కడ నిర్మాణం చేయించి, G+3 అవసరం అనుకుంటే నిర్మాణం చేయించి, పిల్లలు ఫ్యూచర్ లో నేను మీతో మాట్లాడుతున్నా కలెక్టర్ గారు. కాబట్టి వాళ్ళ పిల్లలతో సహా కట్టుబట్టల మీద వచ్చిండ్రు. వాళ్ళకి హెల్ప్ చేసే ప్రయత్నం చేయించండి, కలెక్టర్ గారికి చెప్పండి. అది ఆ పని చేయండి. కుటుంబానికి 10 లక్షలు ఇవ్వాలి. గవర్నమెంట్ ప్లేస్ ఉన్నది. గవర్నమెంట్ ప్లేస్ లో ట్రిపుల్ బెడ్రూమ్ G+2 కట్టే విధంగా ఉండాలి.
ఎప్పుడు నుంచి వార్త చెప్పు.
మాకు బాధ అంటే ఎప్పుడు చెరువులు లేవుతూనే ఉన్నాయి సార్. మాకు మూడోసారి చెరువులు లేవుతున్నాయి.
ఆమె పెద్దమ్మాయి మాట్లాడుతున్నా, పెద్దమ్మాయి.
చెరువులు లేవుతున్నాయి. ఫస్ట్ ఒకసారి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.